ఇది అమర్నాజ్ బ్యాటరీ నుంచి తగిలించారని చెప్పి ఈ చెప్తాను అని చెప్పారు అధ్యక్ష ఈ మధ్య కాలంలో ఈ పదిన కాలంలో జేఎస్డబ్ల్యూ అనే సంస్థ జిందాల్ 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 జేఎస్ అనే సంస్థ ఆవిడ తయారీస్తే వాళ్ళు వెళ్ళి మహారాష్ట్రలో మూడు లక్షల కోట్ల రూపాయలతో వచ్చి వాళ్ళ అంబర్ చేసుకున్న అధ్యక్ష ఈ కాలంలో మూడు లక్షల కోట్లతో ఆ విషయం ప్రపంచాన్ని తెలుసు కాబట్టి వాస్తవాల కంటే ఎవరు వెళ్ళిపో ఎవరు వచ్చారా ఎవరైనా ఒక ఇండస్ట్రీ సార్ ఒక ఇండస్ట్రీ ఒక పరిశ్రమ పెట్టాలంటే ఎన్వాల్వ్మెంట్లు వాళ్ళకు వచ్చిన అవుట్పుట్లు అక్కడ ఉన్న పరిస్థితులు పెట్టి అక్కడ ఉన్న పరిస్థితి పెడతారు పెడతారా అధ్యక్ష ఈ ప్రభుత్వం చేయమని లేదు అధ్యక్ష చేసి చేయమలేదు గత సంవత్సరంలో గత ఐదు సంవత్సరంలో యావరేజ్ పదిహేను పదిహేను వందల ఉద్యోగాలు వచ్చి మా ప్రభుత్వం వచ్చింది లెక్కలా దగ్గర ఉన్నాయి లెక్కలా ఉన్నాయి అడగండి అధికారులని లేకపోతే జాయింట్ మీటింగ్ పెట్టండి లేకపోతే జాయింట్ మీటింగ్ పెట్టండి మమ్మల్ని కూడా తెలియండి మీ అబద్ధం చెప్తున్నామా నిజం చెప్తున్నామా మేము కూడా మా అధికారులు అడుగుతాం ఏ రోజు ఆ రోజు మాకు అధికారులు అబద్ధం చెప్పారా నిజం చెప్పారా అని ఏంటి పదమూడు లక్షల కోట్లు మా మా సభ్యుడు చెప్పాడు ఆ ఎంఓలు ఉన్నాయేమో అడగండి లేదా అవి ఎందుకు చేస్తారు అడగండి ఉంది అంటుంది కంటిన్యూ మీరే మీ మీ మాట చెప్పారు అవి కంటిన్యూ ప్రాసెస్ దాన్ని వచ్చి అవి హెచ్చు హెచ్చు పోవడానికి వాటిని చేయడానికి వచ్చి మనం ప్రభుత్వ ప్రయత్నాలు తెచ్చేయండి ప్రయత్నం మీకు కోరుతుంది అదే కదా అంతేగాని మేమే మృతానికి మేము మాట్లాడలేం కదా దయచేసి ఒక పాజిటివ్ లైన్లో ఒక గుడ్ లుక్స్తో ఈ ప్రభుత్వంలో ఈ ఉన్న ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా మీరు అటు ప్రభుత్వం కానీ లేదా ప్రతిపక్షం కానీ లేదా మీరు అప్పుడు మీరు ప్రతిపక్షంలో మీ ప్రభుత్వం మీరు ప్రతిపక్షం కానీ ఏ రకంగా దీన్ని అభివృద్ధి చేసుకోవాలి ఏ రకంగా పాలసీని డిసైడ్ చేసుకోవాలి మూడవవాడికి వచ్చి మా థర్డ్ ప్లాస్కి వచ్చి మనం ఏదైనా ఎన్విరాన్మెంట్ కల్పించుకోవాలి ఈ ప్రజా అని మా మాతాలు తప్ప మాతాలు కాదు మా బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత మేము ఆ చేస్తాం తప్ప మేము ప్రభుత్వం ప్రయత్నం చేయట్లేదు దయచేసి పన్నెండు మిషన్ గారి ఈ శబ్దాలు దొరుకుతుందంటే అమరావతి పార్టీ ఎన్నికల పైందో లేదో నిందాల ఫ్యాక్టర్ ఎన్నికలు పొందో సంస్థ ఎందుకు పొందో ఇక్కడ ఇక్కడ డిస్కషన్ అనవసరం ఇవాటు చేస్తే అయితే వారు మాటలు మాడతాను అధ్యక్ష